ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన భట్టిప్రోలు కథలు అనే పుస్తకం నుంచి era అనే కథను ఇప్పుడు మనం విందాం. వత్తావు పోతావు నా కోసం, వచ్చి కూసున్నాడు నీకోసం, వచ్చేవా సచ్చేవే అని కూనిరాగం తీస్తూ ఉదయం ఎండకు బొడ్డురాయి దగ్గర నిలబడి చేపల వల్ల చిరుగులు బాగు చేసుకుంటున్నాడు గడ్డం సుబ్బయ్య. అంతకు ముందే చేపలు పట్టుకొచ్చి ఇంట్లో ఇచ్చి పున్నీళ్ల బువ్వ తిని పని చేసుకుంటూ కూనిరాగం తీస్తున్నాడు. బడిపిల్లలకి దసరా సెలవులిచ్చి 2 రోజులైంది. గేలాలున్న కొంతమంది సద్దన్నాలు తినేసి చేపలు పట్టడానికి పైడమ్మ చెరువు, లింగయ్య గారి చెరువుకి వెళ్ళిపోయారు. గేలాలు లేని పిల్లలు కర్రలు దారాలు తీసుకుని సుబ్బయ్య దగ్గరకు చేరారు. కొంతమంది గేలం ముళ్ళులు కూడా తెచ్చుకున్నారు. తాతా తాత మాకు గేలాలు కట్టిపెట్టవా అంటూ చుట్టూ మూగి ఆయనకి అడ్డం తగలసాగారు. 10 మంది దాకా పిల్లలున్నారు. వాళ్ళంతా 15 సంవత్సరాల లోపు వాళ్లే. వత్తావు పోతావు నా కోసం, వచ్చి కూసున్నాడు నీకోసం, వచ్చావా సచ్చేవే అంటూ తన కూనిరాగాన్ని పాటలాగా పాడి పిల్లలకు వినిపించాడు సుబ్బయ్య. అరే బుడ్డోళ్లారా, ఈ పొడుపు కథ విప్పితే మీకు గేలాలు కట్టిపెడతారా అన్నాడు నవ్వుతూ. ఈ పాట చాలాసార్లు విన్నాం గాని అదేందో తెలీదు తాత అన్నాడు వాళ్ళల్లో సన్నగా పొడుగ్గా ఉన్న ఎంకయ్య. నువ్వే చెప్పు తాత, మాకు తెలీదు అంటూ గోలగా అరిచారు పిల్లలు. అదేరా, మీరంతా రోజూ చేపలు పట్టడానికి పెంటకుప్పల్లో తవ్వి టెంకాయ చిప్పల్లో వేసుకెళ్తారే అవేరా అన్నాడు సుబ్బయ్య కన్నుగీటి. ఓ ఎర్రలా అన్నారు పిల్లలంతా. ఎర్రలకింత కథుందా అంటూ పిల్లలు నవ్వారు. కర్రలు దారాలు తెచ్చుకున్నారా అడిగాడు సుబ్బయ్య. ఓ అంటూ అరిచారంతా. సరే ఇటు తండి అంటూ గేలం కర్రలు తీసుకున్నాడు. వాటిలో కొన్ని ఈత కర్రలు, వెదురు కర్రలు, కొన్ని వంకరగా ఇంకొన్ని సాపుగా ఉన్నాయి. ఎండినవి పచ్చివి ఉన్నాయి. కొందరు దారాలు తెచ్చుకోలేదు. తన దగ్గరున్న దారాన్ని 2 బారులు తుంచి ఒక కొస కర్ర చివర కట్టి, రెండో చివర గేలం ముళ్ళు కట్టి, ముళ్ళుకి మూరెడు దారం పైకి బెండు కట్టి వరుసగా ఇస్తున్నాడు. బెండు నాకొద్దులే తాత, అది లేకుండానే చేపలు పడతా అన్నాడు వాళ్ళల్లో కొంచెం పెద్దగా ఉన్న సోములు. చేప గేలం ముళ్ళు మింగింది లేంది ఎట్టా తెలుసుద్దిరా అన్నాడు సుబ్బయ్య.
బెండు లేకపోతే కవ్వింపొచ్చినప్పుడు దారం ఊగుద్దిగా, లాగేత్తే చేప పడుద్ది అన్నాడు ఉత్సాహంగా. సరే అట్టాగే, కాకపోతే బెండుంటే అది బుడుంగున మునగంగానే లాగేయొచ్చు. బెండు లేకపోతే చేప ఎరను మింగేదాకా దారం వంకే సూత్తా ఉండాలి. నీ ఇట్టన్రా అంటూ బెండు లేకుండానే గేలం కట్టించాడు. బెండు మునుగుతుంది గాని ఎంతసేపు చూసినా మునగలేదు. ఎర్రంతా తినేసింది చేప. కయ్యింపు ఇత్తానే ఉందే, దాన్ని ఎట్టా పట్టాలి తాత అంటూ అడిగాడు రాములు. అది పక్కి పిల్లరా, పక్కిలు నీళ్లకు పైపైనే తిరుగుతూ ఉంటాయి, అందుకే బెండు మునగదు. అది గేలానికి కట్టిన దారాన్ని ఈ పక్కకో ఆ పక్కకో లాక్కెళ్తుంటే రెండో పక్కకు లాగాలి, ఆ పక్కకు లాక్కెళ్తుంటే ఈ పక్కకు లాగాలన్నమాట అంటూ చేతులతో సైగలు చేసి చూపించాడు. ఇక మట్టగిడసలైతే గ్యాలం దగ్గరికి వచ్చి రాగానే ఎర మింగి బెండుని బుడుంగున ముంచేసి బుడబుడ బుడగలు పోతాయిరా. అప్పుడు గేలాన్ని లాగేయాలి. కొరమేనులు కూడా అంతే, బెండు మునిగాక బుడగలు పోతాయి. ఇసుక దంతువ మాత్రం బెండు సగమే ముంచుద్ది, దానికి నిండా ముంచే ఓపికుండదు. జల్లలైతే బెండు మొత్తం ముంచేసి దారాన్ని లాక్కుపోద్ది, అప్పుడు లాగాలి. బొమ్మిడాయలు కూడా అంతేగాని దాన్ని నీటిలో నుంచి బయటికి లాగినాక పాములాగా చుట్టు చుట్టుకుంటది. దాన్ని నేల మీద పెట్టి గేలం ముళ్ళు తీయాలి. మొలుగూరు తూముల దగ్గర దాసరి బొమ్మిడాయలు పడ్డాయి. అప్పుడప్పుడు దాన్ని చూసి పాము అనుకొని పారిపోయాడు సాంబయ్య పోయినాడాది. అది భలే రుచిగా ఉంటదిలే చెప్పాడు సుబ్బయ్య. ఒకవేళ గేలానికి పాము పడితే ఎట్టా తాత అంటూ అడిగాడు కిట్టయ్య. పాములు గేలానికి పడవురా, అయి ఎర్రల్ని తినవుగా అందుకని చెప్పాడు సుబ్బయ్య. పిల్లలంతా గేలాలు తీసుకుని వెళ్ళిపోయారు. చేపల పులుసు వాసన ఆ చుట్టుపక్కల అదురుగొడుతుంది. సుబ్బయ్య వల బాగు చేయటం ఆపి ఇంటికి బయలుదేరబోతుండగా, మామా దీన్ని కొంచెం చూడు, కర్రలు సరిగ్గా నిలబడ్డం లేదు, చేపలు సరిగ్గా పడ్డం లేదు అంటూ బద్దలా వంగిన రెండు కర్రలు వల చూపించాడు పందిరి వల తెచ్చిన పర్రె సోమయ్య. అరే, ఈ కర్రల వంపు కిందకుండాలిరా, రెండు కర్రల మధ్యన తాడుతో గట్టిగా కట్టాలి, కర్రలు నాలుగు చివర్ల వల తగిలించాలి, నీళ్లల్లో దిగి చేపలు పట్టేటప్పుడు నీ కాళ్ల దగ్గరున్న వలను కూసింత పైకి లేపాలి, నీళ్లు పారేటప్పుడు నీళ్లకు ఎదురుగా వల వేయాలి, చేపలు ఎదురెక్కి వలలో పడతాయి అంటూ పందిరి వల బాగుచేసిచ్చాడు. చేపల పులుసు వాసనకి ఉండలేక ఇంటికెళ్ళిపోయాడు సుబ్బయ్య.
తిరుపతమ్మ ఇంటి ముందు 10 మంది దాకా పిల్లలు వంటి నిండా నువ్వుల నూనె కలిపిన వేప ఆకుల పసరు పట్టించి అప్పుడే బయటికి తొంగి చూస్తున్న సూర్యునికి ఎదురుగా నిలబడ్డారు. వాళ్ల ఒంటి మీద గోచీలు మాత్రమే ఉన్నాయి. మధ్య మధ్యలో వారి ఒంటికి లేత వేపాకుల రసం పూస్తోంది తిరుపతమ్మ. ఉదయపు ఎండకది ఒంటి మీదే ఆరిపోతుంది. ఇంకెంతసేపు, మేం వెళ్ళిపోతాం ఇంటికి జేజమ్మ అని మారం చేయసాగారా పిల్లలు. ఆకలవుతున్నట్టుంది. సూర్యుడు పైకి ఎగబాగసాగాడు. సూర్యకిరణాలు వేడిగా తగులుతున్నాయి. కొంచెం సేపు ఆగండ్రా, ఇంకా సుబ్బయ్య తాత రాలేదు. ఆ తాత పక్కెలు తెచ్చి నేనొండి మీరు తింటే గాని ఇంటికెళ్ళకూడదు. చేపల కూర తినకపోతే తడపర తగ్గదురా, ఆ తర్వాత ఒంటి నిండా పుండ్లవుతాయి అంటూ వారిని భయపెట్టి సుబ్బయ్య కోసం ఎదురు చూడసాగింది తిరుపతమ్మ. అప్పుడే వచ్చిన సుబ్బయ్య, అల్లూరు కాలువలో పడకపోతే లంకబీడు దాటి పెద్దారం కాలువలోకెళ్ళానప్పా, ఉత్త చేతులతో వస్తే నువ్వు ఊరుకోవుగా, ఈ పక్కెలు బుడ్డోళ్ళు కొండిపెట్టు అన్నాడు చేపల బొంగ దించుతూ. సవాసేరు ఉలసలుంచు, పంతగాని సుబ్బులు నీళ్లాడి వారమైనా పాళ్ళు పల్లేదంట, ఆ పిల్లకి ఇయ్యాలి చెప్పాడు సుబ్బయ్య. అర్ధగంటలో చేపల కూర వండి పిల్లలకు పెట్టి వారి వారి ఇళ్లకు పంపింది తిరుపతమ్మ. తడపర సీజన్లో ఊర్లో పిల్లలందరికీ వేపాకు పసర చేపల కూర వండి పెట్టేది. ఊర్లో అంతా చేపల సుబ్బయ్యని చేపల సుబ్బయ్య అని పిలుస్తారు గాని ఆయన అసలు ఇంటి పేరు గడ్డం. పల్లెలో జనానికి తెలిసిన దగ్గర నుంచి అన్ని కాలాల్లోనూ చేపలు పట్టడం, అమ్మటం తప్ప ఇంకో పని చేసేవాడు కాదు. ఆయన లోకమే చేపలు. ఏ ఏ కాలాల్లో ఎక్కడెక్కడ ఏ చేపలు పడతాయో ఆయనకి బాగా తెలుసు. చుట్టుపక్కల ఆయనకి తెలియని చెరువు గాని, కాలవ గాని, గుంటలు గాని లేవు. ఆయనకి ఊహ తెలిసిన దగ్గర నుంచి చేపలు తినటం వల్ల ఒళ్ళంతా గజ్జి వచ్చి ఎప్పుడూ గోక్కుంటూ ఉండేవాడు. సుబ్బయ్యకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్ద కొడుకు గురకయ్య ఏ పని ముట్టుకునేవాడు కాదు. రోజల్లా అంజయ్య గారి చింతతోపులోనో, రెడ్డయ్య పాడుబడ్డ పెంకుటింట్లోనో పేకాడుతూ గడిపేవాడు. ఇక చిన్నబ్బాయి ఈరయ్యకు సరిగ్గా మాటలు వినపడవు. అందరూ చెమిటేరయ్య అని పిలిచేవారు. పార్వతీ టాకీస్లో మాయాబజార్ సినిమా చూడ్డానికెళ్ళి టికెట్ల కోసం గోడెక్కితే అది పడి దాని కింద పడి చెవులకు దెబ్బ తగిలి చెవుడొచ్చిందని జనం చెప్పుకునేవారు.
పాతాళ భైరవి, మాయాబజార్, బాలరాజు, భట్టి విక్రమార్క, గుణసుందరి కథ లాంటి సినిమా కథలన్నీ చెబుతూ పిల్లల్ని చుట్టూరా కూర్చోబెట్టుకుని ఎన్టీఆర్ లాగా, ఏఎన్ఆర్ లాగా యాక్టింగ్ చేసి నవ్విస్తూ ఉండేవాడు. అత్తలూరు గోపాలరావు గారి దగ్గర జీతానికి పెట్టినా ఇదే పని. గొడ్లను వదిలేసి పిల్లలతో తిరిగేవాడు, ఆడేవాడు. కూతురు భాగ్యాన్ని గుంటూరు కోబాల్ట్ పేటలో ఉండే దూరపు బంధువుకిచ్చి చేశాడు. భార్య నాగమ్మకు మాత్రం కూలీ నాలీ చేసుకురావటం, చేపలు అమ్ముకురావడం, మిగిలిపోయిన చేపల పొట్టలు చీల్చి ఉప్పు పెట్టి ఎండబెట్టడమే పని. ఇక ఇంటి నిండా ఎక్కడ చూసినా వలలు, మావులు, ఊతలు, గేలాలు ఉండేవి. ఇంటి మీద పందిరి వలలు, విసురు వలలు ఆరేసి ఉండేవి. లంకదిబ్బ కాలువ, అల్లూరి కాలువ కలిసి పెద్దారపు కాలువ మొదలయ్యే మడుగులో చేపలు పడుతుంటే సుబ్బయ్య వలలో పెద్ద పండుగప్ప పడింది. దాని దెబ్బకి వల బదబదాలుగా చినిగిపోయింది. చుట్టుపక్కల చేలల్లో పనిచేసే వాళ్లను పిలిచి ఆ చేపను పట్టుకొని ఇంటికి తెచ్చాడు. దాన్ని చూడ్డానికి చుట్టుపక్కల జనమంతా వచ్చారు. అంత పెద్ద చేపలు వలలకు సామాన్యంగా పడవని, అట్టాంటివి నదుల్లో తప్ప దొరకవని దాన్ని పట్టిన సుబ్బయ్యని తెగ పొగిడారు. దాన్ని కొయ్యడానికి కత్తులేవి పనికిరాక గొడ్డళ్లతో నరికారు. ఊరంతా తినంగా మిగిలిన ముక్కలకి ఉప్పు పెట్టి ఎండబెట్టింది నాగమ్మ. దాని నడుమ్ముళ్ళు ఒక్కోటి జానడు పొడుగుంది. ఎంత పొడుగు లావున్న ముల్లైనా నమిలి మింగేసే సుబ్బయ్య దాన్ని కూడా అలాగే నమిలేశాడు ఆ రోజు. ఆ రాత్రి బాగానే నిద్రపోయి పొద్దున్నే చేపలకు బయలుదేరిన సుబ్బయ్యకి గొంతులో ఏదో ఉన్నట్టు అనిపించి కాండ్రించి చూశాడు. ఆ పొద్దు ఎక్కువ చేపలు పడక పెందలాడి ఇంటికి చేరాడు. గొంతులో ఇంకా ఏదో ఉన్నట్టు అనిపించి లోన వేళ్లు పోనిచ్చి కాండ్రించి కక్కాడు. ఆ మధ్యాహ్నం ఏమీ తినలేక పున్నీళ్లు తాగి పడుకున్నాడు. వల అల్లుకుందామని పొద్దువాలినాక బొడ్రాయి దగ్గరికి వెళ్ళాడు. ఇద్దరు పిల్లలు గేలాల ముళ్ళు కట్టించుకోవడానికి వస్తే తన బొడ్డులో తాళాల గుత్తిలో ఉన్న గేలాల ముళ్ళు తీసి ఆ పిల్లలిద్దరి గేలాలకి కట్టి పంపాడు. వాటిని ఆయన సొంతంగా దీపావళి పండగప్పుడు కాల్చిపారేసిన కాకర పోవొత్తులతో తయారు చేసేవాడు. పిల్లలంతా దీపావళి పండగ అయిపోగానే కాల్చిన కాకర పోవొత్తులను తెచ్చిచ్చేవారు సుబ్బయ్యకి. వాటితో చిట్టిముళ్ళు నుండి కొరమేను ముళ్ళు దాకా తయారు చేసేవాడాయన.
ఆ రాత్రికి ఏమీ తినబుద్ధి కాలేదు సుబ్బయ్యకి. అయినా కంచం ముందు కూర్చొని ఒక ముద్ద పెట్టుకుంటుంటే దిగలేదు. బయటికొచ్చి కక్కేశాడు. తెల్లారేసరికి ఒళ్ళంతా సలపరంగా ఉండి చలి జ్వరం వచ్చినట్టయింది. కుడి చెవిలో నొప్పి కూడా మొదలైంది. గొంతు నొప్పి పెరిగి బరువుగా ఉన్నట్టు అనిపించింది. చేపలు పట్టడానికి పోబుద్ధి కాలేదు. బయట నుంచి ఎవరో పిలిచినట్టయి బయటకొచ్చాడు సుబ్బయ్య. అన్నా, నా కూతురు భూదేవి నీళ్లాడి వారమైనా చుక్క పాలు పడలేదు. బుడ్డోడు గుక్కబెట్టి ఏడ్చి ఏడ్చి నోరెండిపోయింది. ఉలసలు పడితే తెచ్చిపెట్టన్నా, నీ చేత్తో ఇత్తే పాలు పడతాయిగా, నా మనవడి ప్రాణాలు నిలబెట్టన్నా అంటూ గుట్ట మీద ఆనందం దాదాపు ఏడుస్తున్నట్లుగా చెప్పింది సుబ్బయ్యతో. వల తీసుకుని బయలుదేరుతున్న సుబ్బయ్యను, జ్వరం వచ్చినట్టుంది, ఈ పూట ఎళ్ళకపోతేనేం అంది నాగమ్మ. ఆ పిల్లకి సరిపడినన్ని ఉలసలు పడగానే వచ్చేత్తాలేవే అంటూ బయలుదేరాడు సుబ్బయ్య. చేపలు పట్టి తిరిగొచ్చేసరికి జ్వరం పెరిగింది. చలికి వణికిపోసాగాడు. 2 దుప్పట్లు కప్పినా తగ్గలేదు. గొంతు బరువుగా ఉండి పచ్చి పుండులా తయారైంది. ఏమీ దిగటం లేదు. గొంతు కాయలేనేమోనని ఉప్పేసి వత్తించుకున్నాడు సలగాల ఆదయ్యతో. అయినా తగ్గలేదు. నల్లాచారి బిళ్లలకు తగ్గలేదు. చెరుకుపల్లి కాదర్ఖాన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళమన్నాడు నల్లాచారి. డాక్టర్ కాదర్ఖాన్ గారు చూసి, గొంతులో ఏదో ఉన్నట్టుందిరా, దానివల్లే ఈ చలి జ్వరం. మాతో కాదు, గుంటూరు గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళు, గొంతుకు సంబంధించి పెద్ద డాక్టర్లుంటారక్కడ అని చెప్పాడు. అంత దూరం ఎల్లలేను సామి, ఏదో ఒక బిళ్ళ ఇచ్చేయి, ఇంటికి పోతా అంటూ ఇంటికొచ్చేశాడు సుబ్బయ్య. 2 రోజులైనా చలి జ్వరం తగ్గలేదు. గొంతు నొప్పి పెరుగుతూనే ఉంది. 3 రోజుల నుంచి ముద్ద ముట్టడం లేదు. విషయం తెలిసిన కూతురు భాగ్యం గుంటూరు నుంచి వచ్చింది. అయ్యా, ఇంత బాధపడుతుంటే నాకెందుకు చెప్పలేదే అంటూ ఏడ్చి పెద్దాసుపత్రికి తీసుకెళ్ళింది. గుంటూరు పెద్దాసుపత్రిలో చూసిన డాక్టర్ గారు ఎక్స్రే తీసి గొంతులో ఎముక గుచ్చుకుంది. అది అట్లాగే ఉండి అడ్డం పడి కిందకేమీ దిగనీయడం లేదు. దాని చుట్టూ చీము చేరి చలి జ్వరం వస్తుందని చెప్పాడు. కోడికూర గాని ఏట మాంసం గాని తిన్నావా అడిగాడు. పుట్టిన కాడి నుంచి మా అయ్య చేపలు తప్ప ఏమీ తినలేదు డాక్టర్ గారు చెప్పింది సుబ్బయ్య కూతురు భాగ్యం. ఇంత పొడుగు ఎముకలు చేపల్లో మామూలుగా ఉండవమ్మా. ఏం పెద్దయినా ఏం తిన్నావు అన్నాడు. పండుగప్పు తిన్నా సామి అన్నాడు నంగి నంగిగా. గొంతులో దిగిన ఇంత పెద్ద చేప ముళ్ళు నా సర్వీస్లో చూడలేదు. అయినా దీన్ని మత్తుమందిచ్చి గొట్టం వేసి తీయాలి. మత్తిచ్చేటప్పుడు ప్రాణాపాయం జరగచ్చు. ఏమైనా పర్వాలేదని సంతకం గాని వేలిముద్ర గాని వేస్తేనే తీస్తాం అన్నాడు డాక్టర్ గారు. ఏం సంగతి ఆలోచించుకోండని చెప్పాడు.
డాక్టర్ గారి గదిలోంచి బయటకొచ్చిన సుబ్బయ్య, ముళ్ళు లేదు గిల్లు లేదు, ఈ పెద్ద డాక్టర్లంతా ఇట్టగే చెబుతారు. చిన్నప్పటి నుంచి ఎన్ని చేప ముళ్ళులు కరకరా నమిలి మింగలేదు, ఇంతకాలం లేంది ఇప్పుడే వచ్చిందంట. నేనుండను, ఆసుపత్రిలో చేరను, ఇంటికి పోతానమ్మా, మనూరు పోదాం పదా అంటూ తొందర చేశాడు కూతుర్ని. అప్పటికి సుబ్బయ్య అన్నం తిని వారం రోజులైంది. గంజినీళ్లతోనే గడుపుతున్నాడు. అల్లుడు ఎంత నచ్చజెప్పినా వినక గుంటూరు రేపల్లె ప్యాసింజర్ రైలెక్కి మాపటేలకు వచ్చేశాడు. ఆ మర్నాటి నుంచి నీరు కూడా మింగటం కష్టంగా ఉంది. నోటి నుంచి సొంగ కారుతోంది. పల్లె జనమంతా చూడొస్తున్నారు. చలి జ్వరం తగ్గడం లేదు. రోజూ గొంతులో వేళ్లు పెట్టి కక్కుతున్నాడు, ఏమన్నా ఉంటే బయటకొస్తుందని. పిల్లలు ఆడోళ్లంతా రాసాగారు. ఆ గుడిసెలోనే మూలుగుతూ నులక మంచం మీద పడుకొని వచ్చేపోయే వాళ్లను చూస్తున్నాడు సుబ్బయ్య. దసరా సెలవులిచ్చారు బడిపిల్లలకు. ఊరంతా తడపరలే. సుబ్బయ్య తెచ్చిన పక్కెల కూర తింటేనే తడపరం తగ్గుద్దని ఊరందరి నమ్మకం. పిల్లలు సుబ్బయ్య ఇంటికే గేలాలు కర్రలు తెచ్చుకుంటున్నారు గేలాలు కట్టించుకోవడానికి. మంచం మీదే పడుకొని పిల్లలకు గేలాలు కట్టి పెడుతున్నాడు సుబ్బయ్య. సుబ్బన్న, తల్లి ఊరంతా తిరుగుతున్నట్టుంది, ఏ పిల్లాన్ని చూసినా తడపరే. ఆ తల్లి వచ్చినాక ఒక్కసారన్నా నువ్వు తెచ్చిన చేపలు వండుకు తింటే గాని ఆ తల్లి దిగిపోదు. ఇప్పుడు ఎట్టా అన్నా అంటూ అడిగింది తిరుపతమ్మ. అప్పటికే సుబ్బయ్యకు గొంతు నొప్పొచ్చి వారం దాటిపోయింది. లేచి నిలబడే ఓపిక కూడా లేదు. సరే, ములుగోరు తూముల దాకా అన్నా ఎల్లి సట్టెడు ఉలసలు పట్టుకొత్తాలేమ్మా అంటూ లేచాడు. నువ్వు వద్దులే అన్నా, తెనాలి నీలాంబరంతోనో సలగాల ఆదయ్య బాబాయితోనో తెప్పిత్తాలే అని తిరుపతమ్మ ఎంతగా వారించినా వినకుండా వల తాటాకు బుంగ తీసుకుని బయలుదేరాడు సుబ్బయ్య. నువ్వుల నూనెలో వేపాకు కలిపి ఒళ్ళంతా పూసుకొని వేప చెట్టు కింద నిలబడ్డారు పిల్లలంతా ఎండకెదురుగా. అప్పుడే పడుతూ లేస్తూ వచ్చాడు సుబ్బయ్య. ఆయన కోసమే ఎదురు చూస్తున్న తిరుపతమ్మకు చేపల బొంగను అందించి పెద్దగా దగ్గి పడిపోయాడు. చేతిలో వల జారిపోయింది. మాటా పలుకు లేదు. నోట్లో నుంచి ఉమ్ము నెత్తురు చీము కలిసిన తెమడ దోసెడు బయటకొచ్చింది. దాంట్లో నుంచి 4 అంగుళాల పొడుగున్న చేపముళ్ళు సూర్యకాంతికి తెల్లగా మెరుస్తోంది. చుట్టుపక్కల ఇళ్లల్లోని జనమంతా ఆయన చుట్టూ మూగారు. మూతిని తుడిచి నులక మంచం మీద పడుకోబెట్టారు. కుర్రాళ్ళు నల్లాచారి దగ్గరికి పరిగెత్తారు. డాక్టర్ నల్లాచారి గారు వచ్చేలోపు ఊరు ఊరంతా సుబ్బయ్య చుట్టూ గుమిగూడారు. ఆడోళ్లంతా ఏడుస్తూ సుబ్బయ్య మంచం చుట్టూ చేరారు. పైడమ్మ చెరువు చింత చెట్ల కింద కూర్చుని కొంతమంది పిల్లలు గేలాలతో చేపలు పడుతున్నారు.
చెరువులో తూర్పు పక్కన సావిత్రమ్మ గారి ఇంటివైపు కొందరు పిల్లలు ఈతలేస్తున్నారు. ఆహం ఆహం ఓయ్ రామయ్య ఓయ్ రామయ్య ఆహం అంటూ బట్టలు ఉతుకుతూ కూనిరాగం తీస్తున్నారు సాకలోళ్ళు. చెరువు కట్ట మీద కూర్చొని ఈతాకు బుట్టలు అల్లుకుంటున్నాడు బొడ్డు కింది కురుపోడు. ఆకురాతి వారి సత్రం ముందు ఒకతను కోతితో పల్టీలు కొట్టిస్తుంటే కొంతమంది పిల్లలు చుట్టూ గుమిగూడి చూస్తున్నారు. వత్తావు పోతావు నా కోసం, వచ్చి కూసున్నాడు నీకోసం, వచ్చేవా సచ్చేవే అంటూ కూనిరాగం తీస్తూ మొలుగోరు తూముల దగ్గర చేపలు పడుతున్నాడు సుబ్బయ్య. ఏమండోయ్ సాములు, చేపలేమన్నా తీసుకుంటారే, మా రుచిగా ఉంటాయి చిత్తకార్తె చేపలు అని రోడ్డు మీద వచ్చిపోయే జనాన్ని పిలుస్తున్నాడు సుబ్బయ్య. చేప ముళ్ళులతో పేనాల మీదకి తెచ్చుకున్న చేపలు పడ్డం మానడు కదా ఈ చేపల సుబ్బయ్య అంటూ సుబ్బయ్యని చూసి చెప్పుకుంటూ పెద్దారం వైపు పోతున్నారు ఇద్దరు మనుషులు. అప్పటికే సుబ్బయ్య బుంగ చేపలతో సగం నిండిపోయింది. వత్తావు పోతావు నా కోసం, వచ్చి కూసున్నాడు నీకోసం సుబ్బయ్య హుషారుగా పాడుతూనే ఉన్నాడు.